Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికి శుభములండి. ప్రియమైన మిత్రులారా, బాగున్నారా? నిజంగా మీ యొక్క ప్రతి పరిస్థితుల్లో ప్రభు మీద ఆనుకుంటున్నారా? ఈరోజు కూడా సమస్య ఉంది మీ జీవితంలో. నీ ప్రతి సమస్యకు పరిష్కారం నీవు దేవుని కృపాసనం నొద్దకు సమయోచితమైన సహాయం కొరకు దేవుని కృపాసనం నొద్దకు వచ్చుటకు నీ సిద్ధమేనా? ఆ దేవుని కృపాసనం దగ్గర నువ్వు పొందలేదంటే ఏం లేదు. అక్కడ సమయోచితమైన ఆశ్చర్యకరమైన సహాయం నీకు దొరుకుతుంది. ఎవరైనా ప్రార్థన అవసరతల కొరకై మీరు తెలియచేయవలసిన, అనగా సేవకు లేక సంఘం లేక ఇబ్బంది పడుతున్న వారు మీరు మాకు మీ ప్రార్థన అవసరతలు తెలియవల్ తెలియజేయవలసిన మా phone number nine double five zero eight one nine four zero seven. మీరు కామెంట్స్లో కూడా మీరు ప్రార్థన అవసరం తెలియజేస్తున్నారు. అయితే ఒక చిన్న విషయాన్ని గమనించండి. మీరు ఎవరి కొరకైతే మేము ప్రార్థించాలో, సమస్య ఏంటో, ఎవరి కొరకు ప్రార్థించాలో, పేరు, సమస్య క్లియర్గా కామెంట్స్లో తెలియచేయండి. తప్పకుండా మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. రండి, నేటి Hebron calendar లోని దిన వాగ్దానాన్ని చూద్దాం. పరమగీతములు రెండవ అధ్యాయం పదహారు వచనం. నా ప్రియుడు నావాడు, నేను అతని దానను, పద్మములున్న చోట అతడు మందను మేపుచున్నాడు. ఇది ప్రతి క్రైస్తవుడు కూడా తెలుసుకోవాల్సిన ఒక మంచి విషయం. నీవు దేవుని దానవని, దేవుని వాడవని, ఆయనే నీ ప్రాణప్రియుడని, నీ కొరకు ప్రాణమిచ్చిన ప్రాణదాత అని మనందరం కూడా తెలుసుకోవాలి. ప్రియమైన వార్లారా, నీవు ఆయన దానవు అన్న సంగతి ఎవరు మర్చిపోకూడదు. ఇష్టానుసారంగా ప్రవర్తించకూడదు, ఇష్టం వచ్చినట్టు నడవకూడదు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు. ఎందుకంటే నిన్ను ఆయన విలువ పెట్టి కొన్నాడు.
సరే, ఒకవేళ ఈ వాక్యం వింటున్న వారు యేసు ప్రభు గురించి తెలియపోతే ఒక చిన్న మాట చెప్తున్నాను. నీవు ఆయన దానం అని చెప్పడానికి ఒక నిలువెత్తని నిదర్శనం యేసు ప్రభు వారి యొక్క పుట్టుక. యేసు ప్రభు వారు నీ మీద చూపిస్తున్న ప్రేమ, ఆయన నీ కొరకు చనిపోయిన విధానం, ఇవన్నీ మానవుణ్ణి దేవుడు ఎంత ప్రేమిస్తున్నాడో, ఇది నాది అని చెప్పడానికి దాని కొరకు యేసు ప్రభు వారు పరితపిస్తున్న విధానం ఎంత అద్భుతమైంది. హోషేయ గ్రంథంలో హోషేయ గ్రంథంలో ఎంతో అద్భుతమైన విషయాలు మనం చూస్తాం. హోషేయ గ్రంథకర్త ఎంతగానో అంటే దేవునికి మానవుల మీద ఉన్న ప్రేమను అక్కడ మనము బహు స్పష్టంగా తెలుసుకోవచ్చు. నేను ఆ వాక్యాన్ని చదువుతున్నాను, ఒకసారి నాతో కలిసి మీరు కూడా దేవుడు మానవుని పట్ల ఆయనకున్న ఉద్దేశాలు రండి. హోషేయ గ్రంథం రెండవ అధ్యాయం రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. నీవు నిత్యము నాకునున్నట్లుగా నేను నీ నీతిని బట్టి తీర్పు తీర్చుట వలన దయాదాక్షిణ్యములు చూపుట వలనను నిన్ను ప్రధానము చేసుకుందును. అంటే ప్రియమైన వాళ్ళరా, ప్రదానం చేసుకోవడం, ఇక సొంతం చేసుకోవడం. నీవు నిత్యము నాకునున్నట్లు ఎవరిని? ఒక వ్యభిచారి అయిన స్త్రీని. అర్థమవుతుందా? భయంకరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్న, అంటే ఈ స్త్రీ ఇక్కడ సంఘాన్ని చూపిస్తుంది, ఆయన ప్రజలను చూపిస్తూ ఉంది. నిత్యమును నాకు ఉండాలి, దయాదాక్షిణ్యములు చూపుతున్నాడు, ప్రదానం చేసుకుంటున్నాడు. ఇక ఇది నా సొత్తు అన్నట్టు, ఇది నాదే అన్నట్టుగా. అంటే ప్రభు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడంటే, మనందరము దేవునికి సంబంధించిన వారు, దేవుని సృష్టి అయి ఉన్నాం. కాబట్టి ఈరోజు మనం ఇష్టానుసారంగా విచ్చలవిడిగా జీవించడానికి వీల్లేదు. లేఖన ఆధారాలు ఉన్నాయి మనము. అందుకే పౌలు గారు అంటారు, బ్రతికినను చనిపోయినను మనం ప్రభువారమై ఉన్నాం. మనందరం కూడా ప్రభువుకు సంబంధించిన వారు. ప్రియమిత్రమా, ఇక నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావు? నీ నిన్ను ప్రేమించిన నీ ప్రభుని విడిచి, నీ కొరకు ప్రాణం ఇచ్చిన ప్రభుని విడిచి ఇష్టానుసారంగా జీవిస్తావా? కాబట్టి అక్కడ షోలమితి చెప్తున్నట్టుగా నేను అతని దానను, అతడు నావాడు అన్నట్టుగా, నా ప్రియుడు నావాడు, నేను ఆయన దాన్ని. కవలలు విరబూసి చోట ఆయన తన గొర్రెలను మేపుచున్నాడు. కలువలు కలువలు విరబూసే చోట అంటే లిల్లీ పుష్పాలు. ఆ లిల్లీ పుష్పాలు ఎంతో సువాసన భరితమైనవి. దేవుడు తన ప్రజలు సువాసన భరితంగా ఉండాలని కోరుతున్నాడు. సువాసన భరితంగా లిల్లీ పుష్పము ఉన్న ఆ పంటున్న కొంత దూరము పరిమళ సువాసనలు సువాసన విరజిల్లుతూ ఉంటుంది. రాత్రికాలంలో ఎక్కువగా ఆ లిల్లీ పుష్పాలు విరబూస్తాయి. ప్రియమైన వాళ్ళారా, క్రైస్తవుడు కూడా ఇలా విరబూయాలి. ఎంతో చక్కగా అందంగా పరిమళ వాసనగా ఉండాలి, పరిమళిస్తూ ఉండాలి. అందుకే మీరు పరిమళ వాసనగా ఉండుటకై క్రీస్తు తన తను తాను బలిగాను అర్పణగాను అర్పించుకున్నాడు. అర్థమైందా ప్రియమైన స్నేహితులారా? కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా బహు స్పష్టంగా అర్థం చేసుకుందాం. నీవు నిత్యము నాకుండునట్లు. కాబట్టి ఇట్లా బైబిల్లో కొన్ని రెఫరెన్సెస్ ఉన్నాయి. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం ఆరో వచనాన్ని నేను చదువుతున్నాను. పదిహేడవ అధ్యాయము ఆరో వచనంలో కొన్ని అద్భుతమైన మాట నేను చదువుతున్నాను ప్రియమైన వాళ్ళారా. పదిహేడవ అధ్యాయము ఆరవ వచనం, లోకము నుండి నువ్వు నాకు అనుగ్రహించిన మనుషులు నీ నామమును ప్రత్యక్షపరిచితిని, వారు నీ వారై ఉండి నీవు వారు నాకు అనుగ్రహించితివి, వారు నీ వాక్యము గైకొని ఉన్నారు. కాబట్టి మనందరము దేవుని వారమై ఉన్నాం. అర్థమవుతుందా ప్రియమైన వాళ్ళారా? దేవుని వారమై ఉన్నాం. ఇట్లాగే బైబిల్ గ్రంథంలో మనం ఇంకేం చూస్తే రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయం ఏడవ అధ్యాయం చదువుతున్నాను. నాలుగవ వచనాన్ని నేను చదువుతున్నాను. రోమీయులకు రాసిన పత్రిక ఏడవ అధ్యాయము నాలుగవ వచనం, చాలా మంచి మాట చూడండి. కావున నా సహోదరులారా, మనము దేవుని కొరకు ఫలమును ఫలించునట్లు మృతుల్లో నుండి లేపబడిన క్రీస్తును వేరొకని చేరుటకై మీరు ఆయన శరీరం ద్వారా ధర్మశాస్త్ర విషయమై మృతులైతే యేసును చేరుటకై మనం ఆయనే చేరాలి. ఆయన తప్ప వేరొక దారి లేదు, వేరొక దారి. ఇదే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది కలిసి ఉన్నాయి చదువుతున్నా. మరణమైనను జీవమైనను దేవదూతలైనను ప్రధానులైనను ఉన్నవైనను రాబోవునవైనను అధికారులైనను ఎత్తైనను లోతైనను సృష్టించబడిన మరి ఏదైనను మన ప్రభు అయిన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనల్ని ఎడబాపనేరవని రూఢిగా నమ్ముచున్నాను. వింటున్నారా?
ఆయన మనకెంత సమీపమై ఉన్నాడో. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? దేవునికి సమీపమై ఉన్నావా? నువ్వు ఆయన వాడువుగా, ఆయన దానివిగా జీవిస్తున్నావా? నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావా? ఆయన కనుసందల్లో బ్రతుకుతున్నావా? అయితే ప్రభు నిన్ను దీవిస్తాడు. ప్రభు నీకు కావలసిన సమస్తాన్ని కూడా సిద్ధపరుస్తాడు, నిన్ను తృప్తిపరుస్తాడు. కాబట్టి నువ్వు ఆయన దానువుగా ఉండటానికి సిద్ధమేనా? అయితే ప్రభు నిన్ను చక్కగా మేపుతాడు. రండి ప్రార్థన చేస్తాం. పరిశుద్ధమైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో మీకు ఎంతో వందనాలు. ఇంతవరకు కూడా నీ వారంగా ఉండటానికి, నీ కొరకు జీవించడానికి ఎన్నోసార్లు ప్రభు గత సంవత్సరాలన్నీ కూడా నీ బిడలంగా నీ వారంగా ఉండలేక లోకానుసారంగా జీవించిన పరిస్థితులు ఎన్నో ఉన్నాయి. మేము లోకానికి అమ్మబడిన వారంగా, శరీరాశులకు అమ్మబడిన వారంగా ఉంటూ వచ్చాం. క్షమించండి, మేము నీ వారమే. మీరు మమ్మల్ని ఎంతో ప్రేమిస్తున్నారు ప్రభా. దయా దాక్షిణ్యములు చూపుట వలనను నిత్యము ప్రభా నిత్యం నీకున్నట్లుగా మమ్మల్ని ప్రదానం చేసుకుంటున్నావు, నీ బిడలుగా చేసుకున్న స్తోత్రాలు. లోకం నుంచి వేరుపరిచి ప్రత్యేకపరిచినందుకే నిన్ను స్తుతిస్తున్నా. చేసిన మేలుబడి స్తోత్రాలు. మా ప్రియులను కూడా అలాంటి ఆధిక్యతలో నింపుతూ రావాల్సిందిగా ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఒక వ్యభిచారిని, తాగుబోతును, దొంగలను, అబద్ధికులను అందరినీ కూడా ప్రభువా నిత్యము నీకున్నట్లుగా, నీ ప్రేమ ఎంత గొప్పది. రకరకాల తెగలు, రకరకాల విధానాలు, రకరకాల మనుషులు, రకరకాల స్వభావాలు కలిగిన వారిని కూడా నీ బిడ్డలుగా చేసుకుంటున్నందుకే స్తోత్రాలు. దీవించండి. ఈ విధంగా ప్రార్థన అవసరాలు కోరుతున్నా మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా నాయన నాయన అచ్చంపేట నుంచి సహోదరి ప్రభావతి నాయన నా ప్రభు జ్ఞాపకం చేసుకోనండి. క్యాన్సర్ నా ప్రభా క్యాన్సర్ వచ్చిందని వింటున్నాను. నా ప్రభా జ్ఞాపకం చేసుకోనండి నాయన. నాయన మీరు మీ కృప కొరకు ఎదురు చూస్తున్నారు నాయన. నాయన మీ మీ కృప కలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాను, మీరే సాయం చేయండి నాయన. ప్రభా కరుణించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం నాయన. భాస్కర్ రక్షణ కొరకై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అతను అంత మాత్రమే కాదు తండ్రి నాయన, మా ప్రియులందరి కొరకు ప్రార్థన చేసి వాక్యం ఏంటో ఆదరించబడుతున్న వారి కొరకు కూడా ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నా ప్రభా నాయన నా తండ్రి మా ప్రియులందరినీ దీవించండి, సహాయం చేయండి నా తండ్రి. నా ప్రభా అంత మాత్రమే కదా నాయన. నా ప్రభా గత రోజు ప్రియ రిక్వెస్ట్ కోరిన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. చెల్లి షారా కుటుంబం కొరకై వారి బ్రదర్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. మీరే సహాయం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం నాయన. నా ప్రభా నాయన అంత మాత్రమే కాదు తండ్రి, మా ప్రియులందరి కొరకు వరుణ్ కొరకు ప్రార్థన చేస్తున్నాం నా ప్రభా.
నా ప్రభా నాయన జాండీస్తో బాధపడుతుండగా మీరే సహాయం చేయండి. మంచి ఆరోగ్యం దయచేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. లీలావతి గారి కుటుంబ రక్షణ కొరకు సహాయం చేయండి. విజయ భాస్కరాన్ని కొరకు ప్రార్థన చేస్తున్న కుటుంబం అంతా దేవుళ్ళు బలపడాలని కోరుతున్నాడు, సహాయం చేయండి. సైమన్ పీటర్ని ఆదరించండి. నా ప్రభా శాంతకుమార్ గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. పాల రక్షణ కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. నాయన ప్రభా జ్ఞాపకం చేసుకునండి. ఈ విధంగా శ్వేత గారి కొరకు, జాబ్ కొరకు నాయన ఫ్యామిలీలో నాయన నా ప్రభా చిన్న ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు నాయన వరుణ్ నా ప్రభు జ్ఞాపకం ఉన్నారు. ప్రభు వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. ఈ విధంగా తండ్రి మా ప్రియులు నాయన నా ప్రభా ప్రతి ఒక్కరూ ప్రా ప్రార్థన చేస్తున్నాం. నివేదిత కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఎగ్జామ్ ఎంట్రన్స్ నాయన నా ప్రభా ట్వంటీ ట్వంటీ ఎయిట్ జనవరి నా ప్రభా నాయన జ్ఞాపకం చేసుకుని డేట్ ఎక్స్టెన్షన్ చేయబడి ఉండగా నా ప్రభా జ్ఞాపకం చేసుకునండి. మీ చిత్తానుసారంగా చక్కగా ఎగ్జామ్ రాయడానికి సహాయం చేయండి. నా దుర్గా ప్రసాద్ గారి కొరకై నేను ప్రార్థన చేస్తున్నాం. చెల్లి పావని కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇరు కుటుంబాలు దీవించండి, సహాయం చేయండి. శ్యామల నాయన సహోదరి నాయన మంచి ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాం. నా ప్రభా రక్షణ కొరకు నాయన నా ప్రార్థన చేసిన సహాయం చేయండి. నాయన నా ప్రభా రో నాయన నా ప్రభా అందరి కొరకు ప్రార్థన చేస్తున్న తండ్రి సహాయం చేయండి. నాయన ప్రభా నాయన రోజు జ్ఞాపకం చేసుకోవాలని కోరుతున్నారు, సహాయం చేయండి. ఈ విధంగా మా ప్రియులందరి కొరకు ప్రార్థిస్తూ చేసిన సహాయాన్ని బట్టి స్తుతిస్తూ యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.